Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. నాదెండ్ల గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా అండి. ఈరోజు రెండవ రోజు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుంది. ఈ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. కొమ్మనబోయిన శ్రీకాంత్ గారు, ఈపురుపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి.
దా ముందుకురా, దా ముందుకురా, దా దా ఇట్రా,
కొమ్మనబోయిన శ్రీకాంత్ గారు, ఈపురుపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి నాలుగు పళ్ళ గిత్తలండి.
ఇట్రా, ఇట్రా, అడిపోతున్నాడు, ఇట్రా, ఇట్రా, ఎడకరా.
చూశారు కదండి. Thank you.